ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Jogi Ramesh part two confuse అవ్వకుండా ఉండడం కోసం చెప్తున్నాను. వాట్సాప్ చాట్తో అడ్డంగా బుక్ అయిన jogi Ramesh. ఇక ఏదైతే ఈ లిక్కర్, కల్తీ లిక్కర్కి సంబంధించిన వ్యవహారం ఉందో గంట గంటకి గంట గంటకి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. ఈయన ఏదైతే దేవుడు ఉన్నాడు అంతా చూసుకుంటాడు అని చెప్పేసి అంటే నిజంగానే దేవుడు ఉన్నాడు, అన్ని భాగవతాలు బయటపడతా ఉన్నాయి. సో ఇప్పుడు తాజాగా బయటకు వచ్చింది ఏంటో తెలుసా? WhatsApp chat. Jogi Ramesh, Addepalli Janardhan వీరిరువురి మధ్య ఏదైతే ఆ వాట్సాప్ సంభాషణ జరిగిందో అది ఇప్పుడు బయటికి రావడం జరిగింది. ముందుగా ఆ వాట్సాప్ చాట్లో వీళ్ళ మధ్య ఏం జరిగింది అనేది ఒకసారి విశ్లేషించుకుందాం. ఇక్కడ చూడండి అమ్మా, అన్న jogi Ramesh అన్న ఎమ్మెల్యే అట. ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద కూడా jogi Ramesh ఇమేజ్ వాళ్ళ అబ్బాయి అనుకుంటా ప్రక్కన వాట్సాప్ డీపీలో ఉన్నది ఇది. Voice call six seconds five thirty seven P M, అది పక్కన పెట్టేసి డేట్ కనపడతలా. ఇది మండే ట్వంటీ సెకండ్ సెప్టెంబర్, అంటే మొన్న సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ. నేను చెక్ చేశా క్యాలెండర్ కూడా ఇప్పుడు వీడియో చేసే ముందు. మొన్న ఇరవై రెండవ తేదీ ఏ వారం అని, మండేనే. సో పెట్టాడు కమ్ my home అట, ఏది మన jogi Ramesh గారి చాటు. ఆ తర్వాత ఈయన ఒక ఇరవై సెకండ్లు మాట్లాడారు, అది ఎప్పుడు మధ్యాహ్నం ఒంటి గంటకి. ఆ తర్వాత మరలా చేశాడు, నో ఆన్సర్. తర్వాత ఆయన వాయిస్ కాల్ చేశాడు, ఇదిగో వన్ సెవెన్ పిఎంకి ఇరవై సెకండ్లు. ఆ తర్వాత మరలా వన్ ఎయిట్కి వాయిస్ కాల్ పన్నెండు సెకండ్లు, అంటే కాల్ డ్రాప్ అవుతుంది ఏమో. When are you going Africa అట, call me face time, okay అన్న. ఇది ఫేస్ కాల్. ఫేస్ టైం అంటే జనరల్గా మన వాట్సాప్ కాల్స్, వీడియో కాల్స్ ఉంటాయి కదా, అది చేసుకొని మాట్లాడుకున్నారు. సో మన జనార్దన్, jogi Ramesh. సో ఈ జ జ జనార్దన్, jogi Ramesh ఇద్దరు ఓ ప్రక్కన ఇలా నాయకుడు జగనం, అంతా జాలే. సో ఇప్పుడు jogi Ramesh ఏం చెప్తాడు? ఈ వాయిస్ చాట్ ఇదంతా మొత్తం బయటకు వచ్చింది కదా, ఈ వాట్సాప్ చాటు, దీని గురించి ఇప్పుడు ఏం సమాధానం చెప్తాడు? పోనీ ఇది కూడా ఏదైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానో ఇంకేదైనా అధునాతన టెక్నాలజీ ద్వారానో దీన్ని తయారు చేశారని చెప్పేసి అంటాడా? పోనంటే ఆ తయారు చేసిన వాడు చాలా గొప్పడు అయ్యి ఉండాలి. ఎందుకంటే ఇక్కడ డీపీలో సహా వాళ్ళ అబ్బాయి ఫోటో, సారీ వాళ్ళ అబ్బాయి కాదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పిక్కే అది, సిద్ధం సభలు అనుకుంటా, సిద్ధం సభదే. తర్వాత jogi Ramesh ఫోటో బాగా పెట్టి బ్రహ్మాండంగా చేశాడని చెప్పేసి ఆ క్రియేటివిటీని మెచ్చుకోవచ్చు. ఒకవేళ అధునాతన టెక్నాలజీతో దీన్ని తయారు చేశారని కనుక మాట్లాడే వాళ్ళ గురించి నేను చెప్తున్నా. సో ఇప్పుడు వైసీపీ వాళ్ళు పదే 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 చెప్తున్నారు కదా, ఆ రకంగా చేస్తున్నారు, ఈ రకంగా చేస్తున్నారు, దీనికి ఏం సమాధానం చెప్తారు? సో వైసీపీలో హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు jogi ramesh వల్ల ఈ విధంగా జరుగుతుందా, లేదు అసలు ఆ పార్టీలో చాలామంది నాయకులు ఈ విధంగా చేస్తున్నారా? మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఏం మాట్లాడతారు? ఇప్పుడు నారావారి సారా ఏమైంది? నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అప్పుడు పెట్టారు కదా చంద్రబాబు నాయుడు గారి చేతిలో కొట్టలే. అదే తరహాలో ఆ తర్వాత ఏం జరిగింది అనేది సిబిఐ ఛార్జ్షీట్ ద్వారా తెలియపరిచింది. ఇప్పుడు అదన్నా నయం, సిబిఐ రావడం కొంత సమయం పట్టింది. ఇది అలా కాదు, ఇన్స్టెంట్ రిజల్టే. ఇరవై రెండు సెప్టెంబర్ అంటే ఇవాళ డేట్ ఎంత? అక్టోబర్ పద్నాలుగు, సరిగ్గా ఇరవై రోజుల క్రితం జరిగిన చాట్ ఇది. సో దాని తర్వాత వీళ్ళు రివీల్ చేయాలి అనే పన్నాగంతో మీడియాను పిలిపించి అక్కడికి వచ్చి నారావారి సారాన్ని మంచి వైట్ వైట్ షర్ట్ వేసేసి అక్కడ బ్రహ్మాండంగా ఇదంతా పరిచేసి చూపించారు, బాగుంది. తీరా కట్ చేస్తే addepalli janardhan రానే వచ్చాడు. వచ్చిన తర్వాత గుట్టు విప్పాడు. విప్పిన తర్వాత మొత్తం ఏదో అంటారు కదా జగన్మోహన్ రెడ్డి అంటారు చూసారా, బట్టలు ఊడదీస్తానని, అది ఇప్పుడు ఈయనకే ఊడదీసేశారు ఈయన చెప్పడం ద్వారా, ఆ ఇచ్చిన వాంగ్మూలం ద్వారా. పోనీ అది అంతటితో ఆగిందా? అది నిన్న సాయంత్రం వరకు నడుస్తుంది, ఇవాళ ఉదయం కూడా నడిచింది. మధ్యాహ్నం వచ్చేసరికి ఏమైంది? వాట్సాప్ చాట్ బయటపడింది. మరలా సాయంత్రం ఇంకేమొస్తుందో తెలియదు, లేకపోతే రేపటికి ఎటువంటి అప్డేటెడ్ న్యూస్ వస్తుందో అర్థం కాలేదు. దీనికి ఇప్పుడు jogi ramesh ఏం చెప్తా ఉంటాడు? ఇక్కడ జోగి రమేష్కి అవసరం వచ్చినప్పుడు అలా కులం గుర్తొచ్చేస్తూ ఉంటుంది. ఇదే కులానికి సంబంధించిన అంశాలు ఎప్పుడూ గుర్తురావు. కేవలం తనకి ఎప్పుడైనా సరే విపత్కర పరిస్థితులు ఎదురవుతాయి చూసారా, ఆ సమయంలో మాత్రం అమ్మో మర్చిపోయి మన కులం ఒకటి ఉంది కదా వాడేసుకోవాలిగా అనుకుంటాడేమో కానీ గౌడ సామాజిక వర్గం అని చెప్పేసి తీసుకొచ్చేస్తూ ఉంటాడు. ఈయన ఏమన్నా ఆ గౌడ సామాజిక వర్గ వర్గానికి నాయకుడా? వాళ్ళని ఏమైనా వెలగబెట్టాడా? పోనీ నేను మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది గౌడ సామాజిక వర్గాలనన్నా సరే వాళ్ళకి ఇచ్చేసాడు, సపోర్ట్ చేశాడు, ఏదైనా సరే అనుకుందాం, పోనీ అలాగనే లెక్కేసుకుందాం. ఇవాళ ఈ పరిస్థితులు రాగానే మా గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన కొనకళ్ళ నారాయణ మాజీ ఎంపీ ఉన్నాడు కదా బందరు, ఆయన ఆయన అదే ప్రాంతానికి సంబంధించిన వాడు. అలాగే అనగాని సత్యప్రసాద్ రేపల్లె, ఆయన మంత్రి. సో వాళ్ళు ఉన్నారుగా మనకి మన సామాజిక వర్గంగా, మా వాళ్ళు నన్ను చూసుకోరా? ఎందుకు చూసుకుంటారు? నువ్వు చూసుకున్నావా? నువ్వు అధికారంలో ఉండంగా మరి అసలు ఎవరు కనపడలేదుగా నీకు. చంద్రబాబు నాయుడు గారే కనపడలా, మిగతా వాళ్ళ సంగతి పక్కన పెట్టు. పోనీ కనీసం మీ సామాజిక వర్గం వాళ్ళకి ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు మీ ప్రభుత్వ హయాంలో మీరు మంత్రిగా ఉన్న సమయంలో ఏ రోజైనా సరే దానిపైన స్పందించారా?
ఏ ఆ అమర్నాథ్ అనే కుర్రాడు, పదిహేను సంవత్సరాల కుర్రవాడు, ఆ కుర్రాడిని చెరుకు తోటలో తగలబెట్టినప్పుడు ఏం చేశారు మీరు? మీరు అధికారంలో ఉండి కనీసం దానిపైన చర్యలు తీసుకున్నారా? ఎవరెవరు ఈ ఘాతకానికి పాల్పడ్డారు అని చెప్పేసి చేయలే. ఆ బాధితులు ఇంటికి వెళ్ళి వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం, ఏదో ఒక ఎక్స్గ్రేషియా ప్రకటించి. సో ఎవరైనా కనీసం ఈ విషయం పైన మిమ్మల్ని సమర్థించే పరిస్థితి అన్నా ఉందా? ఇక సామాజిక వర్గాల గురించి పదే పదే మాట్లాడుతూ ఉంటారు. మీ తనయుడు ఈ అగ్రిగోల్డ్ స్కామ్కి సంబంధించిన ఎపిసోడ్లో అరెస్ట్ కాబడినప్పుడు గౌడ సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా వాళ్ళందరి పైన వాళ్ళందరిని అరెస్ట్ చేసినట్లా మీరు మరి గౌడ సామాజిక వర్గాన్ని ఉద్ధరించేశారని వాళ్ళందరినీ అన్నట్టు. మరి అలాంటప్పుడు మీ కొడుకే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎన్నికలకు ముందు అంత అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ముసలోడు అది ఇదని ఎలా మాట్లాడారు? కనీసం చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ అనుభవం ఉన్న దాంట్లో సగం వయసు లేదు ఆ కుర్రోడికి. ఓ పద్ధతి, పాడు, గౌరవం, సంస్కారం ఉండాలిగా మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తిని ఎలా మాట్లాడాలని. అట్లాంటిది ఏమీ లేకుండా అరెస్ట్ అయినప్పుడు మాత్రం ఇట్లాంటివన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి. అదేమిటి అంటే మేము బీసీలం, మేము అణగారిన వర్గాలం, మమ్మల్ని ఈ విధంగా తొక్కేస్తున్నారు అన్నప్పుడు మీరు మీ నియోజకవర్గంలో మీ వ్యవహార శైలి దళితుల పట్ల ఏ రకంగా ఉంది? చాలామంది దళిత సోదరులు నాకు డైరెక్ట్గా కొన్ని కన్వే కూడా చేశారు. మీ వ్యవహార శైలి, మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు అనేది కూడా నా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఆ బాధితులు ఎవరెవరైతే మీరు వాళ్ళని మాటలతో బాధ పెట్టారో వాళ్ళ చిట్టా కూడా నా దగ్గర ఉంది, ఇదే పెడన నియోజకవర్గ పరిధిలో. సో అట్లాంటి వ్యవహార శైలితో ఉన్న మీరు ఒక కులం గురించి మాట్లాడే హక్కు ఉందా మీకు? ఒక మంత్రిగా చేశారు మీరు. నిజంగా ఏమైనా సరే ఆ మంత్రి పదవికి ఇంత కాకపోతే ఇంతైనా సరే దానికి బాధ్యత వర్తించారా? ఏదైనా సరే ఇది చేశాను నేను ఆ మంత్రిగా ఉండి కనీసం పెడన నియోజకవర్గంలో ఈ రకంగా చేశాను, మా నియోజకవర్గం అభివృద్ధి చేశాను. పెడన నడిబొడ్డు సెంట్రల్ బస్టాండ్ దగ్గర ఎలా ఉంటుంది? అక్కడ ఎంతోమంది రోడ్ల మీద పాపం ఏదో వాళ్ళ కుటుంబ పోషణ కోసం, పొట్ట తిప్పల కోసం రోడ్ల పైన అక్కడ పట్టాలు పెట్టుకొని ఏ ఎండు చేపలు, పచ్చి చేపలు లేకపోతే కూరగాయలు పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు. కనీసం వాళ్ళ కోసం ఒక చిన్న మార్కెట్ యార్డ్ ఏదైనా కట్టించారా? ఎవరికైనా సరే ఇంత ఇంత చేశారా? నేను మంత్రిని, మంత్రిని అవ్వగానే వాళ్ళని ఇలా తిడతాను, మంత్రి కాకముందు వేరే వాళ్ళని కొడతానికి వెళ్తాను. చంద్రబాబు నాయుడు గారు ఇంటిపైన దాడికి వెళ్ళారుగా, అప్పుడేమైంది? గౌడ సామాజిక వర్గం మొత్తం చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దాడికి వెళ్ళింది తప్పని అప్పుడు చెప్పారా? అది అది చెప్పరు. మనకు కష్టాలు వచ్చినప్పుడు మాత్రం మన కులం గుర్తొచ్చేస్తుంది, అణగారిన వర్గం అనే విషయం గుర్తొచ్చేస్తుంది. అదే మనకు అధికారం ఉన్నప్పుడు అరే తురే వాడు వీడు ఏంట్రా నువ్వు ఎక్కడ అటు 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 అక్కడి నుంచో అక్కడి నుంచో. నేను చూసా, నేను చాలాసార్లు చూశాను. అంతెందుకు, ఇదే పేరు నాని గారి తల్లిగారు స్వర్గస్థులైనప్పుడు అక్కడ కార్యక్రమం ఉంటుంది కదా, ఆ కార్యక్రమం అప్పుడు అప్పుడు మీరు మీ ఎదురుగా ఒక కారు వస్తే మీరు మాట్లాడిన తీరు, I was there, నేను అక్కడ ఉన్నా అప్పుడు. సో ఇన్ని పెట్టుకొని ఇవాళ అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఈ ప్రకారంగా అది అలా చేశాను, ఇదిగో ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. ఎవరు ఏ తప్పు చేసినా, అది నేను తప్పు చేసినా, మీరు తప్పు చేసినా, ఇంకెవరైనా తప్పు చేసినా దాని ప్రతిఫలం ఖచ్చితంగా అనుభవించి తీరాలి. సో ఇప్పుడు దీని నుంచి ఎవరు కాపాడతారు? దీనికి ఏం సమాధానం చెప్తారు? పోనీ అక్రమంగా ఏదో ఏదో కేసులు పెట్టారు అగ్రిగోల్డ్లో అది ఇది అన్నారు, అప్పుడు రిజిస్ట్రేషన్తో సహా దొరికిపోయినా ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లు ఇదిగో వాట్సాప్ చాట్తో సహా. ఇప్పుడు నీకు అసలు సిబిఐ ఎంక్వైరీ అనేది ఎందుకు అసలు? ఫస్ట్ పాయింట్, అసలు క్యాండిడేట్ డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు ఓపెన్ చేసి ఇది జరిగింది అని చెప్పినప్పుడు, ఇక్కడ సాక్ష్యాధారాలు కనపడుతున్నప్పుడు ఇంకా సిబిఐ ఎంక్వైరీ ఏంటి? పోనీ ఇతను చెప్పకపోతే ఏదో ఊహాగానాల పరంగా జరిగితే దాని ప్రకారం అడగొచ్చు. ఇక్కడ వాట్సాప్ చాటు, ఆయన మాట్లాడింది ప్రతి ఒక్కటి అన్నీ తెలుస్తుంది. ఇప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్లో కూడా తీపిపోతున్నారట. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఎక్కడైనా ఆస్కారం ఉందా? రాజకీయ కక్షతో చేశారనో, లేదా మీరు అణగారిన వర్గాల కాడు తొక్కేద్దామనో, తొక్కేటానికి అసలు ఏమాత్రం కూడా ఛాన్స్ లేదు కదా. ఎందుకంటే ఏ ప్రకారంగా చూసినా మీరు రాజకీయంగా పెద్దగా ఎవరికి అంత పోటీ కదా, ఆ జిల్లాలో అంత పేరు ఉన్నవాళ్ళు కాదు. ఒకసారి గెలిస్తే ఒకసారి ఓడిపోయే పరిస్థితి. ఒక కొడాలి నానియో పోని ఒక పేరు నానియో అంటే ఆ జిల్లాలో ఎంత కొంత ప్రభావం చూపించగలరు. jogi Ramesh అనే వ్యక్తి పెద్దగా ప్రభావం చూపించలేదు. ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ ఎంతో, ఈ jogi Ramesh అంతే. పట్టుమని రెండుసార్లు వరుస పెట్టి గెలవలేదుగా. సో అటువంటప్పుడు మీ పైన రాజకీయ కుట్ర చేయడానికా ఎవరు లేరు, అది పరిస్థితి. మరి ఇటువంటి తరుణంలో ఇంక దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇంక సిబిఐ ఎంక్వైరీ అంటే ఎట్లా ఎట్లా సాధ్యపడిద్ది? సో ప్రకటన క్లియర్ కట్గా ఆయన చెప్తున్నాడు జరిగింది ఇది అని చెప్పేసి. ఇదిగో వాట్సాప్ చాట్లు కూడా బయటకు వచ్చినాయి, ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని వస్తాయి. మొత్తం ఏదైనా సరే బ్యాకప్ చేస్తారో ఏం చేస్తారో తెలియదు. ఇదంతా ఎప్పుడుతో కాదుగా, ఇటీవల కాలంలో కదా, మొన్నే కదా సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ అంటే.
మరి దీనికి భగవంతుడు మరి ఏం చేస్తాడో చూడాలి. మొత్తమే చెప్పుకోవాల్సి వస్తే ఈ వాట్సాప్ చాట్ వలన jogi Ramesh అనే వ్యక్తి అయితే మాత్రం అడ్డంగా బుక్ అయిపోయాడు. ఆ అగ్రిగోల్డ్ సంగతి ఏమో కానీ ఇది మాత్రం మామూలుగా ఉండదు. కొంతమంది రాజకీయ విశ్లేషకులు చూశారు కదా, నేను దీని ముందు ఇప్పుడు ఒక వీడియో చేశాను ఆయనతో, రాజకీయ విశ్లేషకులతో. ఆయన చెప్పారు కదా రాజద్రోహం కేసు పెట్టాలని. మరి పెడతారా పెట్టదా, ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తుందో కానీ ప్రజల్లో మాత్రం బ్రహ్మాండంగా బుక్ అయిపోయి చివరికి మీరు ఆపాదించారు చూసారా వైసీపీ డిమాండ్ చేస్తుందని, ఇక ఆ వైసీపీ పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన jogi Ramesh కనుక మీ మీకు తెలిసి ఉంటే మీకు ఆ వ్యవహార శైలి, లేదా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పెడన నియోజకవర్గం వాళ్ళైనా, లేదా తన సొంత నియోజకవర్గం ఒకటి ఉంది కదా, అదేంటది మైలవరం, ఆ మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన వారైనా మీరైతే అతని వ్యవహార శైలి పట్ల మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.